హలో అండి, నమస్తే. Welcome back to B R J world. ఇప్పుడైతే మనం మంచి స్నాక్ అండ్ బ్రేక్ఫాస్ట్ సింపుల్గా క్విక్గా అయిపోయే బ్రెడ్ ఆమ్లెట్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా. ఈ రెసిపీ మనం మార్నింగ్ మార్నింగ్ చాలా బిజీగా ఉంటాం కదా, పిల్లలు స్కూల్కి వెళ్తుంటే మనం చేసి పెట్టే బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోతుందేమో అని కంగారు పడుతుంటాం కదా. ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చామనుకోండి తొందరగా తినేస్తారు, వాళ్ళు ఇష్టంగా కూడా తినేస్తారు. మనకి ఇంకొక పని చేసుకోవటానికి టైం సేవ్ అవుతుంది. అలాగే వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఈ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి పెట్టామనుకోండి, వాళ్ళకి చక్కగా ప్రోటీన్ కూడా అందుతుంది. ఇప్పుడైతే మనం మూడు రకాలుగా బ్రెడ్ ఆమ్లెట్ను వేసుకొని చూసేద్దాం. Four bread pieces, four eggs, బటర్ని తీసుకుంటున్నాను. బటర్ మీ ఇష్టం, మీకు నచ్చిన బటర్ అయితే తీసుకోవచ్చు. నేతితో కూడా ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది చేసుకోవాలా. నేతితోనైనా సరే బటర్తోనైనా సరే బ్రెడ్ను ఫ్రై చేస్తే ఈ బ్రెడ్ ఆమ్లెట్ క్రంచీగా టేస్టీగా ఉంటుంది. మామూలుగా నార్మల్గా కూడా ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు, అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇప్పుడైతే నాకు సరిపడా నేను బటర్ స్లైసెస్ తీసుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనం ఎలా వేసుకోవాలనేది. ఫస్ట్ నేను టూ ఎగ్స్ అయితే తీసేసుకున్నాను. ఈ ఎగ్స్లోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పౌడరు. ఇక్కడ మనం వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఎగ్స్ ఎన్ని వేసుకుంటామో దానికి సరిపడా మనం వేసుకోవాలి. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసాను, పసుపు వేసాను, టమోటా పీసెస్ వేసాను చిన్నగా తరిగి, అలాగే ఆనియన్ పీసెస్ వేసుకున్నాను, పచ్చిమిర్చి పీసెస్. ఈ టూ ఎగ్స్కి ఎన్ని అయితే సరిపడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలా, ఏది కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఇక్కడ నేను కారం వేయలేదు, కారం ప్లేస్లో మిరియాల పౌడర్ వేసాను. ఇది కూడా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా బటర్ వేసుకొని తర్వాత బ్రెడ్ పీసెస్ని ఇటువైపు అటువైపు టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ రెండు బ్రెడ్ పీసెస్ని మాత్రం చక్కగా వేపుకోవాలా. ఇలా వేపుకుంటేనే క్రంచీగా ఉంటుంది ఆమ్లెట్ అనేది. ఇప్పుడు అదే వేడి మీద ఉన్న ప్యాన్లో ఆమ్లెట్కి సరిపడంత ఆయిల్ని వేసుకొని ఆమ్లెట్ బ్యాటర్ అంతా వేసేసుకొని ఇక ఒక బ్రెడ్ పీసెస్ తీసుకొని అటువైపు ఇటువైపు ఈ ఆమ్లెట్లో డిప్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. ఇక ఆమ్లెట్ చక్కగా అడుగు వైపున వేగిన తర్వాత దానిని టర్న్ చేసేసుకోవాలి. ఇక టర్న్ చేసిన తర్వాత అటు సైడ్ కూడా చక్కగా వేగించుకోవాలా. వేగించిన తర్వాత ఇంకా మనం ఒక ప్లేట్ లేకైతే తీసేసుకుందాం. ఇది ఒక రకము ఆమ్లెట్, ఇంకొక రకము కూడా వేసి చూసేద్దాం. ఇలాగే వేడి వేడిది పిల్లలకి సర్వ్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు వేడి వేడిది కూడా తినే లోపల మనము ఇంకొక ఆమ్లెట్ని అయితే రెడీ చేసి ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బ్రెడ్ని అయితే ప్యాన్ పైన పెట్టి మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ప్యాటర్న్ ఉంటుంది కదా, అది వేసేద్దాం. వేసిన తర్వాత అది కొద్దిగా వేగిన తర్వాత టర్న్ చేసేసుకుందాం. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా టర్న్ అయిన తర్వాత అక్కడ కూడా రెండు వైపులా చక్కగా వేగింది అనుకున్నప్పుడే ఇలా ఒక్కొక్క సైడ్లో నుంచి మనము బ్రెడ్ పైకి ఆమ్లెట్ని అయితే వేసేసుకోవాలా. చక్కగా నిదానంగా చేసుకుందాం ఈ పద్ధతిని అయితే, ఎందుకంటే స్టవ్నైతే ఫస్ట్ గల వేగుతానే ఆమ్లెట్ సిమ్లో పెట్టుకొని ఈ పని అయితే చేయాలా. ఇలా చక్కగా బ్రెడ్ వేగినప్పుడు చేసుకుంటే ఇంకా క్రంచీగా ఉంటుంది బ్రెడ్ ఆమ్లెట్ అనేది. ఇప్పుడు ఈ బ్రెడ్ ఆమ్లెట్ను కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ బ్రెడ్ ఆమ్లెట్లు ఏ విధంగా వేసి ఇచ్చినా కానీ పిల్లలు ఇష్టంగా తింటారు, నో ప్రాబ్లం, అంత బాగుంటుంది కదా. తర్వాత మనం మూడో రకం ఆమ్లెట్ అయితే వేసేసుకుందాం. వెరీ సింపుల్ ఇదైతే. ఫస్ట్ టూ ఎగ్స్ తీసుకున్నాను, చిన్న చిన్నగా తరిగిన ఆనియన్ పీసెస్, చిన్నగా తరిగిన కొత్తిమీర పీసెస్, అలాగే ఉప్పు, కారం, పసుపు తగినంత మనం వేసేసుకొని చక్కగా కలుపుకోవాలా. చక్కగా కలిపామనుకోండి ఆమ్లెట్ టేస్ట్ బాగుంటుంది, బఫీగా కూడా వస్తుంది. ఇక్కడ చిన్న ప్యాన్ అయితే పెట్టుకున్నా కదా, దీనిపైన బటర్ వేసుకొని అది కొద్దిగా కరిగిన తర్వాత రెండు బ్రెడ్ పీసెస్ ఇటువైపు అటువైపు మంచిగా వేగేంత వరకు వేంపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదే ప్యాన్లో మనం కాస్త ఆయిల్ వేసేసుకొని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ప్యాటర్న్ కూడా వేసేసుకొని చక్కగా వేగనిద్దాం. మీరైతే ఈ చిన్న ప్యాన్లో చేసుకోవద్దు ఇలాంటి ఐటమ్స్. ఫస్ట్ మనం పెద్ద ప్యాన్ పెట్టుకున్నాం కదా, అదే విధంటిది పెట్టుకోండి. ఇట్లా టర్న్ చేసేటప్పుడు ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. ఇక్కడ ఈ ఆమ్లెట్ అటువైపు ఇటువైపు కాగిన అదే వేగిన తర్వాత ప్లేట్లోకి ముందుగా బ్రెడ్ పీస్, తర్వాత ఆమ్లెట్, తర్వాత ఒక బ్రెడ్ పీస్ ఇలా వేసి పిల్లలకైతే సర్వ్ చేయండి. మా మమ్మీ సూపర్ అంటే సూపర్ అంటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్ అయినా కానీ ఈ ఫుడ్ని అయితే ఇవ్వండి. మంచి ప్రోటీన్ ఫుడ్ ఇచ్చిన వారైతారు పేరెంట్గా. మరొక మంచి ఫుడ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అంతవరకు.